రోజులు గడుస్తున్నాయి, సహాయక చర్యలు కొనసాగుతూనే ఉన్నాయి. అత్యాధునిక సాంకేతికతను వినియోగిస్తున్నారు. దేశం నలుమూలల నుంచి వచ్చిన నిపుణులు సలహాలు, సూచనలు చేస్తున్నారు. రాడార్ సర్వే ద్వారా NGRI సూచించిన అనుమానిత ప్రాంతాల్లోనూ తవ్వకాలు కొనసాగిస్తూనే ఉన్నారు. అయినా ఇప్పటికీ SLBC సొరంగ మార్గంలో ప్రమాదవశాత్తు చిక్కుకున్న వారి ఆచూకీ మాత్రం చిక్కలేదు.
శ్రీశైలం ఎడమగట్టు కాలువ సొరంగ మార్గంలో ప్రమాదవశాత్తు చిక్కుకున్న వారి కోసం సహాయక చర్యలు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. ఫిబ్రవరి ఇరవై రెండున ప్రమాదం జరగ్గా పదకొండు రోజులు గడుస్తున్నా సొరంగంలో చిక్కుకుపోయిన వారి జాడ ఇప్పటికీ లభ్యం కాలేదు. సహాయక చర్యలు మాత్రం కాస్త వేగం పుంజుకున్నాయి. పద్నాలుగు కిలోమీటర్ల సొరంగ మార్గంలో టన్నెల్ బోరింగ్ మిషన్ కట్టరుండే ప్రాంతంలో ప్రమాదం జరిగింది. అక్కడి నుంచి సుమారు మూడు వందల మీటర్ల వరకు, మూడు నుంచి ఐదు మీటర్ల ఎత్తు వరకు పెద్ద ఎత్తున మట్టి, రాళ్లు, బురదతో కూడిన పూడిక పేరుకుపోయి ఉంది. ఈ శిథిలాల కిందే ఇద్దరు ఇంజనీర్లు, ఇద్దరు టీబీఎం ఆపరేటర్లు, నలుగురు కార్మికులు చిక్కుకుని ఉంటారని సహాయక బృందాలు భావిస్తున్నాయి. వేల క్యూబిక్ మీటర్లలో ఉండే ఆ మట్టిని తరలించాలంటే అక్కడ దెబ్బతిన్న కన్వేయర్ బెల్టును పునరుద్ధరించాల్సి ఉంది. ఎట్టకేలకు కన్వేయర్ బెల్టును మంగళవారం పునరుద్ధరించారు. కన్వేయర్ బెల్ట్ మధ్యలో బంకర్లుంటాయి. అంటే టన్నెల్ చివరి నుంచి మట్టిని తీసుకొచ్చి కొద్ది దూరంలో డంప్ చేస్తారు. మళ్లీ అక్కడి నుంచి మరో బెల్ట్ ద్వారా మరో చోటుకి, అక్కడి నుంచి బయటకు శిథిలాల్ని తరలిస్తారు. ప్రమాదం జరిగిన ప్రాంతం దగ్గర నుంచి ఆ తర్వాత ఉండే బంకర్ వరకు కన్వేయర్ బెల్ట్ ఇంకా అందుబాటులోకి రాలేదు. ఇవాళ ఆ మరమ్మతులు సైతం పూర్తయ్యే అవకాశం ఉంది. ఈ కన్వేయర్ బెల్టుతో గంటకు ఎనిమిది వందల టన్నుల మట్టిని బయటకు తీసుకురావచ్చు. ప్రమాదంలో ముక్కలై అర కిలోమీటర్ వరకు కొట్టుకొచ్చి దెబ్బతిన్న టీబీఎం వెనుక భాగాన్ని గ్యాస్ కట్టర్లు, ప్లాస్మా కట్టర్లు, అల్ట్రా థర్మల్ కట్టర్లతో కత్తిరిస్తున్నారు. ఆ విడిభాగాల్ని లోకో ట్రైన్ ద్వారా బయటకు తరలిస్తున్నారు. ఇక NGRI బృందం సూచించిన అనుమానిత ప్రాంతాల్లో తవ్వకాలు జరుగుతున్నాయి. కానీ ఇప్పటికీ ఈ ప్రాంతాల్లో బాధితులకు సంబంధించి ఎలాంటి ఆనవాళ్లు చిక్కలేదు. దీంతో ప్రమాదం జరిగిన ప్రాంతానికి యాభై నుంచి వంద మీటర్ల దూరంలో తవ్వకాలు జరుపుతున్నారు. అయితే అక్కడ నిరంతరాయంగా వస్తున్న నీటి ఊట సహాయక చర్యలకు ఆటంకంగా మారుతోంది. ప్రత్యేకంగా పంపులు తెప్పించి ఆ నీటిని ఎప్పటికప్పుడు బయటకు పంపే ఏర్పాట్లు చేస్తున్నారు. నేషనల్ సెంటర్ ఫర్ సిస్మాలజీ నుంచి కూడా ప్రతినిధుల బృందం ఎస్ఎల్బీసీకి చేరుకుంది. సహాయక చర్యల్ని అధికారులు, సహాయక చర్యల్లో పాల్గొంటున్న బృందాల ప్రతినిధులు సమీక్షిస్తున్నారు.